ఫోన్ చేశాను, వస్తున్నారు ఇంటికి, వెళ్ళిపోతాం.
ప్లస్ అట్లాగే మా స్టాఫ్ కూడా చాలా. అదే నువ్వు ఆ పేషెంట్ని హైదరాబాద్ కానీ లేకపోతే విజయవాడ కానీ ఖమ్మం కానీ రెయిన్బో కానీ అంకుర కానీ వీటిల్లో హాస్పిటల్లో చేరితే 7-8 లక్షలు ఖర్చు అయ్యేది.
అవును.
మీరు అంత ఖర్చు పెట్టుకునేవాళ్ళు కాదు కూడా. ఎందుకంటే కొండరెడ్డిలో జీడికుప్ప దగ్గర అంటే
మాకు మాకు మాకంత స్తోమత లేదు కదా సార్.
రోజుకు పని చేస్తేనే మనకు డబ్బులు వచ్చేది.
ఇవాళ కూలి చేస్తేనే పూట గడుస్తుంది.
నుంచి డెలివరీ కోసం కొండారెడ్డి పేషెంటు వాళ్ళు అక్కడ నుంచి జీడికుప్ప నుంచి విఆర్పురం వెళ్ళారు. విఆర్పురం నుంచి కూతురు కొట్టించారు. పుట్టినప్పుడుతోటి ఉంటే ఆ పుట్టినప్పుడుతోటి కోతులగుట్టలో భద్రాచలం రెఫర్ చేస్తే భద్రాచలం వెళ్ళము, మేము అంత స్తోమత లేదని చెప్పి వాళ్ళు మన హాస్పిటల్కి రెఫర్ చేశారు. 108లో వచ్చిన గంట 2 గంటల్లో మనం జనవరి 7వ నెల అంటే లేబర్ పెయిన్సా కాదా, కాన్పు నొప్పులా కాదా, వాటిని ఏమైనా తగ్గించగలమా, ఏమైనా పెంచగలమా, వారం 10 రోజులు ఏమైనా చేయగలమా అనేది చూస్తారు. కానీ అప్పుడు వచ్చే టైంకి మనకి ఆల్మోస్ట్ డెలివరీ అయ్యే స్టేజ్ ఉంది. దాన్ని ఆపడానికి కూడా మాకు కుదరలేదు మా గైనకాలజిస్ట్కి. అందువల్ల సేఫ్ నార్మల్ డెలివరీ చేశారు. డెలివరీ చేసిన తర్వాత బేబీ వెయిట్ చూస్తే లెస్ దాన్ 1 kg ఉంది, 900 గ్రాములు ఏమో గ్రామ్స్ ఉంది. అందువల్ల వాళ్ళు కూడా మేము చెప్పాము, ఎందుకంటే అంత తక్కువ బేబీని మా దగ్గర చేసే అంత ఉన్న చేయలేమనే ఉద్దేశంతో ఉన్నా కూడా ఎందుకు పంపించలేదంటారు ఏదైనా అయితే. అందుకని ఆ ఉద్దేశం వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేసాము, హయ్యర్ సెంటర్కి ఇట్లా ఖమ్మం కానీ హైదరాబాద్ అటువంటి సెంటర్స్ పోతే ఇబ్బంది లేకుండా మంచిగా బతుకుతారని వాళ్ళకి మగపిల్లాడు కావాలని ఉంచుకున్నారు కాబట్టి వెళ్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకి ఆర్థిక స్తోమత ఎక్కువ లేకపోవటం వల్ల మీరు ఏదైనా ఇక్కడే చేయండి సార్ అని చెప్పి మాకు భరోసా ఇచ్చి ఈ ఎస్ఎన్సీలోనే ఉంచారు. దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ మా పీడియాట్రిషను ఎస్ఎన్సీ డాక్టర్ ఉమర్ గారు ప్లస్ పర్టికులర్గా మా స్టాఫ్ వెరీ టాలెంటెడ్ స్టాఫ్ ఇక్కడ మా దగ్గర ఉన్నది, వాళ్ళు డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. అందువల్లనే ఈ బేబీకి మధ్యలో ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా రాకుండా ప్లస్ ఆక్సిజన్.
ఉంచకూడదు. యూజువల్గా ఏంటంటే వాళ్ళకి తొందరగా ఇన్ఫెక్షన్లు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉండటం, సడన్గా ఆక్సిజన్ పడిపోయి సీరియస్ అవ్వటం ఇలాంటివన్నీ జరుగుతాయి. వాళ్ళకి సర్ఫాక్టెంట్ అని ఉంటుంది. సార్ చెప్పినట్టు లంగ్స్ దగ్గర ఆక్సిజన్ మనం పీల్చుకునే గాలి ఊపిరితిత్తుల ద్వారా బాడీకి వెళ్ళే ఆ దగ్గర వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి యూజువల్గా లంగ్స్ మెచ్యూర్ అవ్వకపోవటం వల్ల. అండ్ ఈ బేబీకి ప్రత్యేకంగా జాండీస్ వచ్చింది, ఇన్ఫెక్షన్ ప్రాబ్లం వచ్చింది, బ్లడ్ షుగర్ పడిపోవటం అనే ఇబ్బంది వచ్చింది, ఆక్సిజన్ పడిపోయే ఇబ్బంది వచ్చింది, అన్ని రకాల ఇబ్బందులు వచ్చాయి. బట్ అవన్నీ కూడా మేము మేనేజ్ చేసి మెయిన్ స్టాఫ్ కూడా వీళ్ళందరూ కూడా షిఫ్ట్లు మారినా కూడా వాళ్ళందరూ కోఆపరేట్ చేసి మెయిన్ పేరెంట్స్ వైపు నుంచి కూడా చాలా కోఆపరేషన్ ఉండాలి. కొంతమంది ఏంటంటే కొంచెం బేబీ సీరియస్ అవుతుంది అనేటప్పటికి మేము అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తామని బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళు కూడా మేము చెప్పింది చెప్పినట్టు చేసి యాజ్ it is అన్నీ ఫాలో అయ్యి అలా చేయటం వల్ల బేబీ చక్కగా మంచి వెయిట్ వచ్చింది. మోస్ట్లీ ఇంకొక 4 మంత్స్ ఆ టైం కల్లా క్యాచప్, అంటే మామూలు పిల్లలు అయితే ఎంతైతే వెయిట్ గెయిన్ అవుతారో ఇంకో 4-5 మంత్స్కి ఆల్మోస్ట్ ఆ దగ్గర వరకు బేబీ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చెప్పినవన్నీ జాగ్రత్త చేస్తే ఫాలోఅప్లకి అది ప్రతి నెల ఇక్కడి నుంచి ఫాలోఅప్స్కి వస్తారు. వచ్చినప్పుడల్లా చూసి బేబీని మానిటర్ చేసి నార్మల్ పిల్లలలాగా వయసు అదే పెరిగే కొద్దీ బరువు ఎత్తు అన్నీ వచ్చేలాగా ఫర్దర్ జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఏ ఇబ్బంది ఉన్నా మా హాస్పిటల్ రావాలా, ప్లస్ ఆపరేషన్ చేయించుకోవాలి. ఎందుకంటే నీకు చాలా ఇబ్బంది అయితే రెడ్డి గారు నువ్వు రా, నేను చేస్తాను, నువ్వు పని చేసుకోవచ్చు.
సరే సరే. సరే.
ఒక రోజు అని చెప్పు, 4 రోజులు ఉంటే చాలు పని చేసుకోవచ్చు. చిన్న ఆపరేషన్ నీకు వచ్చిన తర్వాత వెంటనే 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఉంటావంటే చేసి పెడతా, ఉంటావా?